సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే, పర్జన్య గర్జనై గగనమనే విజయీ భవ, విజయీ భవ, గగనమనే విజయీ భవ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నలభై ఎనిమిదవ డివిజను నూట ఎనిమిదవ బూతు ఆనం వెంకట వెంకటరెడ్డి కాలనీలో ఇంటింటికి తిరిగి ప్రచారం చేయటము, వారిని కలవటం జరుగుతోంది. ప్రతి ఒక్కరికి పక్కాగా మంచి ఇల్లు ఉండాలి, అలాంటి సౌకర్యం అందించాలి అన్న సదుద్దేశంతో నారాయణ గారు, మాజీ మంత్రివర్యులు, ప్రతి ఒక్కరికి ఇల్లు అందించాలనే సదుద్దేశంతో నలభై మూడు వేల ఇల్లు కట్టిస్తే అవి వాళ్ళకి చేరే సమయంలో పూర్తయిపోయింది. ఓకే, ప్రభుత్వం మారింది, అయినప్పటికీ ఆ ప్రజలకి ఇస్తే వాళ్ళు అనుభవిస్తారు కదా. అది కనుక వచ్చుంటే మాకు ఈ ఐదు సంవత్సరాలు బాడుగు కట్టుకునే బాధ ఉండేది కాదు కదా అనే క్రోధం మనుషుల్లో, ఆ క్రోధం కనిపిస్తోంది. అదే రకంగా సంగం బ్యారేజ్ నుంచి ఐదు వందల యాభై కోట్ల ఖర్చు చేసి అక్కడి నుంచి ప్రతి ఇంటికి, ప్రతి ఒక్కళ్ళు వాటర్ కొనుక్కోలేరు కదా, మినరల్ వాటర్ కొనుక్కొని తాగలేరు కదా. అలా కాకుండా ప్రతి ఒక్కరికి ఒక మంచి నీటి సదుపాయం, మినరల్ వాటర్ సప్లై ఇంటింటికి వచ్చుంటే మాకు కొనుక్కునే అవసరం ఉండేది కాదు కదా. అంతా పూర్తయిపోయింది, పైప్ లైన్ కూడా ఐటమ్ అయ్యింది. ఆ కనెక్షన్ ఇచ్చేసి చేసుంటే మాకు ఈ కొనుక్కునే బాధ లేకుంటే మంచినీటి వసతి బాధ ఉండేది కాదు కదా, అలా చెయ్యలేదు కదా అనే క్రోధం, ఆ క్రోధం ఉంది మనుషుల్లో. మే పదమూడున జరిగే ఎలక్షన్లో అటువంటి వాటికి స్వస్తి పలుకుతున్నాము అని చెప్పి ప్రజలు హామీ ఇస్తున్నారు. అదే విధంగా జరగబోతోంది. తప్పకుండా తెలుగుదేశం రాబోతోంది. నారాయణ గారిని ఎమ్మెల్యేగా ప్రజలు వారికి వారు గెలిపించుకోబోతున్నారు. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా గెలిపించుకోబోతున్నారు. ఇంతటి వారి మనసులో దృఢ సంకల్పానికి నా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. Thank you.